హలో, నమస్తే. Welcome to RK communication health news. మనం ఇప్పుడు స్టార్ హాస్పిటల్ పలమనాలజిస్ట్ డాక్టర్ అనూష మేడంతో ఉన్నాం. అయితే శీతాకాలం ఎక్కువగా వచ్చే శ్వాసకోశ సంబంధిత వ్యాధుల్లో ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరడం అనేది నిమోనియాగా భావిస్తారు, నిమోనియాగా చెబుతారు. అది ఎలా వస్తుంది, దాని లక్షణాలు ఎలా ఉంటాయనే దాని మీద డాక్టర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
అసలు ఈ నిమోనియా కానీ ఊపిరితిత్తులో నిమ్ము అంటే ఏంటి, దాన్ని ఎలా గుర్తించవచ్చు?
నిమోనియా అన్నది ఊపిరితిత్తులకు సంబంధించిందండి. సో మనకి రెండు ఊపిరితిత్తులు ఉంటాయి. సో ఊపిరితిత్తులకి వచ్చే ఇన్ఫెక్షన్ని నిమోనియా అని అంటారు. సో దీంట్లో ఏమవుతుంది అని అంటే మనకి రెండు ఊపిరితిత్తుల్లో కూడా అల్వియోలై అని చెప్పి ఉంటాయి. అల్వియోలై అంటే ద్రాక్ష గుత్తుల్లాగా ఉంటాయి అన్నమాట. సో అక్కడి నుంచి మనం శ్వాస తీసుకునే నార్మల్ బయట ఆక్సిజన్ లోపల మనకి అల్వియోలై ద్రాక్ష గుత్తుల దగ్గరికి వెళ్ళి దాని నుంచి అది మెంబ్రేన్ అన్నమాట. దాని నుంచి రక్తంలోకి ఆక్సిజన్ అనేది బ్లడ్లోకి వెళ్తుంది. సో ఇక్కడ ఈ శాక్స్లో, ఈ ద్రాక్ష గుత్తుల్లో నీరు చేరిపోతే దాన్ని ఇన్ఫెక్షన్ అంటాం, అది నిమోనియా అంటాం. ఆ నీరు అన్నది మామూలుగా నీరు అవ్వచ్చు, లేకపోతే చీమ అవ్వచ్చు, లేకపోతే కఫం అవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు. సో దాన్ని మనం నిమోనియాగా గుర్తిస్తాం అన్నమాట.
ఈ నిమోనియా వచ్చిన పేషెంట్లు ప్రధానంగా వచ్చే లక్షణాలు కానీ వాటి ఇబ్బందులు కానీ?
సో లక్షణాలు అని అంటే నిమోనియాకి కారణాలు ఉంటాయండి. సో నిమోనియా అన్నది మనకి bacterial pneumonia, viral pneumonia, fungal pneumonia, parasitic pneumonia అన్నవి కామన్. రెండు వచ్చేసి ఏమన్నా గడ్డలు, ట్యూమర్స్ వల్ల అబ్స్ట్రక్షన్ వచ్చి దానివల్ల నిమోనియా అంటారు. సో ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పినట్టు ఈ అల్వియోలైలో ఈ నీరు చేరుకోవడం వల్ల నిమోనియా వస్తుంది కాబట్టి ఇన్ఫెక్షన్. సో ఫస్ట్ ఫస్ట్ వచ్చేది జ్వరం అండి. జ్వరము, దగ్గు, కఫం అన్నది నిమోనియాలో చాలా కామన్. సో దీంతో పాటు నెక్స్ట్ వచ్చేది ఆయాసం వస్తుంది. ఈ ఆయాసం వస్తుంది అని అంటే కొంచెం మనం దాన్ని క్రిటికల్గా తీసుకోవాలి. వెంటనే డాక్టర్ని సంప్రదించి అడ్మిషన్ కూడా అవసరం పడవచ్చు ఆయాసం ఉంటే.
ఏ ఏ వయసులో వారికి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంది? శీతాకాలం ఆ వయసులో వారి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వయసు దీనికి ఏమీ లేదండి. పుట్టినప్పటి నుంచి మనకి ఎండ్ ఆఫ్ the age వరకు ఏ ఏజ్లో అన్నా సరే నిమోనియా రావచ్చు. మనకి స్టిల్ మనకి ఇన్ఫాంట్స్ కూడా, అంటే పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలకి ఉమ్ము నీరు లోపలికి వెళ్ళిపోవడం అని అంటారు. సో ఉమ్ము నీరు లోపలికి వెళ్ళిపోయినా సరే అట్లా కూడా నిమోనియా వస్తుంది. పెద్దవాళ్ళల్లో కూడా నిమోనియా వస్తుంది. మెయిన్లీ మనకి ఇమ్యూనో సప్రెషన్ పేషెంట్స్ అంటే హెచ్ఐవి పేషెంట్స్, డయాబెటీస్ పేషెంట్స్, లేకపోతే ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ పేషెంట్స్, లేకపోతే కీళ్ళ వాపులు, దీనికి స్టిరాయిడ్స్ ఆల్రెడీ వాడుతున్న పేషెంట్స్, వీళ్ళలో ఇమ్యూనో సప్రెషన్ ఉంటుంది. సో వాళ్ళలో నిమోనియా వచ్చే అవకాశాలు ఉంటాయి. అండ్ ఆల్రెడీ క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళు, అంటే క్రానిక్ లంగ్ డిసీజ్ కానీ, ఐఎల్డీస్, ఆస్తమా ఇట్లాంటి వాళ్ళకు కూడా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మనకి.
ఏదైతే ఈ నిమోనియాకి ట్యూబర్క్లోసిస్ టీబీకి ఏమైనా సంబంధాలు ఉంటాయండి లక్షణాల్లో కానీ ఏమైనా?
ఉంటాయండి. Because TB అనేది ఒక బ్యాక్టీరియా అండి. టీబీ అనేది ట్యూబర్క్యులోసిస్ అంటాం. అది ఒక బ్యాక్టీరియా వల్ల మనకి అవుతుంది. మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనేది బ్యాక్టీరియా పేరు. సో దీని వలన వచ్చేది నిమ్ము. నేను చెప్పినట్టు ఇందాక నిమ్ముకి కారణాలు ఉంటాయి, బ్యాక్టీరియా, వైరల్, ఫంగస్ అని చెప్పి. So one of the bacteria is tuberculosis bacteria. So దీని ద్వారా వచ్చేది నిమోనియానే. వైరస్లో ఇప్పుడు ఆల్రెడీ లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి చూస్తున్నాం కోవిడ్. కోవిడ్ వల్ల వచ్చేది నిమోనియానే. సో నిమోనియాకి చాలా కారణాలు ఉంటాయి. ఎటిపికల్ నిమోనియాస్ అంట. సో ఏ బ్యాక్టీరియా వల్ల వచ్చింది, ఏ వైరస్ వల్ల వచ్చింది, ఏ ఫంగస్ వల్ల వచ్చింది, అవన్నీ ఎట్లా తెలుసుకోవాలి, ఎట్లా గుర్తించాలి అన్నది మా వర్క్. సో అంత డెప్త్గా తెలుసుకోవాల్సిన అవసరం మనకి పబ్లిక్కి లేదు. అదంతా మేము చూసుకుంటాం, దేనివల్ల వచ్చింది, ట్రీట్మెంట్ ఎట్లా చేయాలని. కానీ ఈ లక్షణాలు ఏంటి, ఎంత తీవ్రత వరకు వెళ్తుంది, దీని యొక్క కాంప్లికేషన్స్ ఏముంటాయని తెలుసుకోవడం మటుకు మీకు ఇంపార్టెంట్.
ఈ క్రానికల్ డిసీజెస్ ఉన్న పేషెంట్స్ ఈ శీతాకాలంలో నిమోనియా బారి నుంచి రక్షించుకోవడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
జాగ్రత్తలు అంటే వ్యాక్సిన్స్ అండి. సో కంపల్సరీ వ్యాక్సిన్స్ ఉంటాయి కొన్ని నిమోనియాస్కి. ఆ వ్యాక్సిన్స్ డాక్టర్ని సంప్రదించి మీరు తీసుకోవాల్సి వస్తుంది. అండ్ ఆల్రెడీ క్రానిక్ డిసీజెస్ కాబట్టి ఏది మెడిసిన్ ఏది కూడా తప్పకుండా కంపల్సరీ ప్రాపర్ డోసెస్లో మెడిసిన్స్ అన్నది తీసుకోవాలి.
అది డాక్టర్ గారు చెప్తున్నది. నిమోనియా ఏదైతే శీతాకాలం వచ్చే వ్యాధుల్లో ఒకటైన నిమోనియాని ముందుగానే వ్యాక్సిన్స్ కూడా ఉన్నాయి కొన్ని రకాల నిమోనియా, కానీ అది హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. పల్మనాలజిస్ట్ని కలిసి ఆ వ్యాక్సిన్ తీసుకోవడం ద్వారా నిమోనియా నివారించవచ్చు అని కూడా చెప్తున్నారు. చూస్తూనే ఉండండి RK communication health news.